నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కానీ, state consumer కమిషన్లో కానీ, national consumer కమిషన్లో కానీ ఏదైనా కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే, ఇస్తే పర్సనల్గా వెళ్ళాలా? onlineలో కూడా మనము ఈ కేసులు హియరింగ్ ఉంటాయా? ఇదే విషయాన్ని ఏప్రిల్ 15, 2024 నుంచి అన్ని district consumer commissions, including district commission, state commission, national commission onlineలో పనిచేస్తాయి. onlineలో ఫైలింగ్ కూడా ఉంటాయి, onlineలో హియరింగ్ ఉంటుంది, onlineలో తీర్పులు ఇస్తారు. ఇట్లా ఈ మేరకు National Consumer Dispute Redressal Commission కొన్ని సూచనలు ఇచ్చింది. ఒక సర్క్యులర్ ఇష్యూ చేస్తూ స్టాండర్డ్ ఆఫ్ ఆపరేషన్స్ విడుదల కూడా చేసింది. ఈ మేరకు సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీలో అంతర్భాగమైన national consumer redressal commission ఈ మేరకు ఒక సర్క్యులర్ ఇష్యూ చేసింది. ఏప్రిల్ 15, 2024 నుంచి district consumer commission, state consumer commission, national consumer commission onlineలో పనిచేస్తాయి. onlineలో ఫైల్ చేసుకోవచ్చు. మీకు అంతగా onlineలో కష్టంగా ఉంటే ఫిజికల్గా కూడా ఫైల్ చేయొచ్చు. కానీ హీరింగు మీరు ఇంట్లో కూర్చొని మీ ల్యాప్టాప్ ద్వారా హ్యాపీగా ఇంట్లోంచే మీ ఆర్గ్యుమెంట్ చెప్పుకోవచ్చు అని కొత్తగా ఇచ్చిన సర్క్యులర్ ద్వారా మనకు తెలుస్తుంది. అంటే దీని అర్థం ఏంటి? మీరు ఫిజికల్గా ఈ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్కి, state consumer కమిషన్కి వెళ్ళనవసరం లేదు. onlineలో మీ కేసులు ఆర్గ్యుమెంట్ చెప్పుకోవచ్చు, తీర్పులు కూడా onlineలోనే వస్తాయి అని లేటెస్ట్గా ఏప్రిల్ 15, 2024 నుంచి సర్క్యులర్ ఇష్యూ చేసింది. ఇదంతా గమనించాలని నా రిక్వెస్ట్. Thank you.